V one news వాస్తవాలకై ముందడుగు twenty four seven.
మునిసిపల్ ఓటర్ లిస్టులో అవకతవకల నేపథ్యంలో భైంసా బంద్ నిరసనగా ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేత. రాబోయే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి విడుదల చేసిన ఓటర్ లిస్టులో అన్ని అవకతవకలు ఉన్నాయని భైంసా ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ భారీ ర్యాలీ నిర్వహించిన పట్టణ వాసులు వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ అజ్మీరా సంకేత్ కు వినతి పత్రం అందజేశారు. హిందువులు ఉండే వార్డులలో ఒకే ఇల్లు నెంబర్తో దాదాపు అరవై ఓట్ల వరకు చేర్చినట్లు, అన్ని వార్డులలో ఇతర గ్రామాలకు, ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తుల ఓట్లను చేర్చి కొందరు అధికారంలోకి రావాలని చూస్తున్నారని తెలిపారు. ఓటర్ లిస్టుపై మరోసారి సమీక్ష చేసి దొంగ ఓటర్లను తొలగించాలని కోరారు. లేని యెడల ఎన్నికలను బహిష్కరిస్తామని తెలిపారు. సబ్ కలెక్టర్ వినతిని స్వీకరించి ఓటర్ల లిస్టుపై విచారణ చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ, మీరంతా కలిసి వచ్చి మెమోరాండం ఇచ్చినందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చినందుకు నమస్కారం. ఆ, మీరు ఏదైతే ఇష్యూస్ రేజ్ చేశారో, మనకి ఏదైతే ఇబ్బందులు రేజ్ చేశారో, మనకి as per State Election Commission guidelines ప్రతిదీ కూడా చూడడం జరుగుతుంది. ఏ గ్రీవెన్స్ ని కూడా మేము ఆ, ఏది కూడా ఆ, చూడకుండా, రిజాల్వ్ చేయకుండా కానీ మీకు రెస్పాన్స్ అనేది ఇవ్వకుండా అనేది ఉండదు. సో మీరు ఏదైతే రిక్వెస్ట్ చేశారో, మనకి ఇప్పుడు రెండు విధాలుగా రిక్వెస్ట్ ఉంటాయి. ఒకటి ఏంటంటే, మీరు ఒక వార్డులో పడ్డ మనిషి అక్కడ కాకుండా వేరే వార్డులో ఉండాలి అనేది మనకి మెజారిటీగా కంప్లైంట్స్ వస్తున్నాయి. అట్లాంటివి ఆ, అట్లాంటి కంప్లైంట్స్ కి ఇప్పుడు కూడా మనకి టైం ఉంది. సో మీరు ఇప్పుడు కూడా మున్సిపల్ ఆఫీస్లో చేస్తే, యాజ్ మున్సిపల్ కమిషనర్ వాళ్ళు మ్యాపింగ్ అనేది కరెక్ట్గా ఆ, ఏ వార్డ్ నుంచి బి వార్డ్లోకి షిఫ్ట్ చేయాలని చెప్తే, వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఫీల్డ్లో ఉన్నారా లేదా అని చెప్పి చూసి మరి వాళ్ళు డిస్పోజ్ చేస్తాం. ఆల్రెడీ ఈ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇంకా టైం ఉంది కాబట్టి అట్లాంటివి కూడా మీకు ఏమైనా ఇంకా కంప్లైంట్స్ ఉంటే, మనకు ఆల్రెడీ చాలా ఆల్మోస్ట్ థౌజండ్ కంటే ఎక్కువ అట్లా కంప్లైంట్స్ వచ్చాయి. సో అవి రిజాల్వ్ చేస్తున్నాము. ఇంకా మీకు కంప్లైంట్స్ ఉంటే అక్కడ కూడా ఇవ్వండి. రెండోది ఏంటంటే, మీరు కొంతమంది ఓటర్ లిస్ట్ లో ఉండకూడదు, వీళ్ళు అసలు నిజంగా లేరు అని చెప్పేసి ఆ, మీరు రిక్వెస్ట్ పెడుతున్నారు. సో అది ఆ, ఇప్పటి వరకు ఏంటంటే ఆల్రెడీ మనకి మున్సిపల్ ఆఫీస్ లో కూడా, అదే విధంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో మీటింగ్స్ జరిగాయి. పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ కూడా వచ్చారు. సో దానికి ప్రాసెస్ ఏంటంటే, ఆ పర్సన్ ఒకవేళ ఎగ్జిస్ట్ లేరు అని అంటే, లేదా ఆ పర్సన్ అర్బన్ లో లేరు, ఎక్కడో వేరే దగ్గర ఉంటున్నారు అని అంటే, దానికి ప్రక్రియ వేరేగా ఉంటది. దానికి form seven and form eight అనేది మీరు, అది మీ రెస్పాన్సిబిలిటీ. మీరు form seven and form eight అనేది మీరు అప్లై చేస్తే, అది కూడా online Election Commission of India website లో అప్లై చేస్తే, దాని బేసిస్ మీద మేము ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి Tahsildar who is the A E R O and sub collector who is the E R O, వీళ్ళ వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో కూడా వెరిఫై చేసి ఒకవేళ నిజమైతే అది తొలగించడం జరుగుతుంది. సో ఈ రెండింటి మధ్యలో కూడా మీరు డిఫరెన్స్ అనేది కొద్దిగా క్లియర్గా అర్థం చేసుకొని ఏ విధంగా అప్లై చేయాలనేది కరెక్ట్గా చేస్తే డెఫినెట్గా దాని మీద చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you. మరొకసారి ఇది ఈ డిస్టింక్షన్ అనేది కొద్దిగా అర్థం చేసుకొని మీరు కరెక్ట్ విధంగా కంప్లైంట్ అబ్జెక్షన్ అని ఇస్తే కంపల్సరీ క్లియర్ చేస్తామండి. Thank you very much.
ఒకటే ఓటు పది పది చోట్ల ఉందన్న, ఒకటే ఓటు పది పది చోట్ల ఉందంటే ఆ రకంగా ఒక ఓటు పది పది చోట్ల భైంసాలో దాదాపు ఐదు వందల మంది ఓట్లు పది పది చోట్ల ఉన్నాయి. దయచేసి కలెక్టర్ గారికి మేము ఇవ్వడం జరిగింది, రిసీప్ట్ కూడా తీసుకున్నాము. గౌరవ మా హైకోర్టుకు మా న్యాయవాది ప్రవీణ్ గారు నిన్న కోర్టులో ఫిర్యాదు జరిగింది. ఈరోజు స్టే వచ్చే అవకాశం ఉంది. స్టే వచ్చిన తర్వాత కూడా ప్రజలంతా ఇదే స్ఫూర్తితోటి ఇంకా ఎన్ని బోకస్లు అన్ని తీసుకొచ్చి మనకు ఏదైతే కోర్టు టైం ఇస్తుందో ఆ టైం లోపల బిఎల్ఓను పెట్టి నిజంగా నిష్పక్షపాతంగా ఓటర్ల వెరిఫికేషన్ అయిన తర్వాత ఫైనల్ ఓటర్ లిస్ట్ ప్రచురించిన తర్వాత మనం ఎన్నికలకు వెళ్ళాలా, లేకపోతే ఈ ఎప్పుడు కూడా ఒకటే రాజ్యం ఒకటే పరిపాలన ఉంటుందని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ సక్సెస్ చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఆ రకంగా భైంసా మొత్తం కన్ఫ్యూజ్ చేశారు. భైంసా మొత్తం కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ యొక్క వాళ్ళు ఏవైతే కొన్ని టిపికల్ వార్డులు ఉంటాయో, గెలవని వార్డులు ఉంటాయో అక్కడ చాలా క్లియర్గా ఎగ్జాంపుల్ సిద్ధార్థ నగర్ గల్లీ వచ్చేసి నేతాజీ నగర్ ఓట్లు నాలుగు వందల ఓట్లు ఉంటుండే ముందు. ఇప్పుడు ఏమైందంటే ఒక రెండు వందల ఓట్లు నేతాజీ నగర్ ఓట్లు పోయినసారి డ్రాఫ్టింగ్ అయినప్పుడు ఏదైతే నేతాజీ విగ్రహం ఉంటుందో అక్కడ నుంచి కొద్ది ముందర మూడో నంబర్ వీధి నుంచి వార్డు నెంబర్ ఒకటి అయినప్పుడు డ్రాఫ్టింగ్ చేసారు. ఇప్పుడు మూడో నంబర్ వీధి నుంచి ఏదైతే రోడ్ నెంబర్ మూడు తర్వాత వార్డు నెంబర్ ఒకటి ఉండాలి, రోడ్ నెంబర్ మూడు తర్వాత వార్డు నెంబర్ పదమూడులో ఉండాలి సిద్ధార్థ. కానీ అక్కడ ఒక నూట యాభై ఓట్లు ఈ వార్డుకెళ్ళి తీసుకెళ్లి ఆ రోడ్లో వేయడం జరిగింది. అంటే మీరు హద్దులైతే ఇప్పుడైతే చేంజ్ కాలే, పది సంవత్సరాలు ఒకసారి అవుతుంది. మరి ఇవి ఎట్లా పోయినాయి? మేము కలెక్టర్ గారికి అదే అడుగుతున్నాము. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో డ్రాఫ్టింగ్ అయిందో ఆ డ్రాఫ్టింగ్ ప్రకారంగా తూర్పు దక్షిణం ఉత్తరం ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న హద్దులటువంటి ఓటర్లనే ఓటు ఓటర్లు ఓటర్లు ఉన్నటువంటి ఓటర్లనే ఓటు ఎలక్షన్ అయ్యే విధంగా చూడాలి. ఒకవేళ అలా కాకుండా మా వాళ్ళు అనేక మంది వాళ్ళ నుంచి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు చెప్తున్నారు అధికారులు టైం ఉంది, ఇంకా పది రోజులు ఉంది, మేము చేంజ్ చేస్తామని. ఒకవేళ చేంజ్ చేయకపోతే ఒకవేళ చేంజ్ చేయకపోతే ఇదే ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఎన్నికలను బహిష్కరిస్తామని చెప్పి స్పష్టంగా మీడియా ద్వారా తెలుపుతున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.